రేపు ఫంక్షన్కి వెళ్తున్నాం. అవి వసంత పారిపోయింది రా. టాస్క్ ఏంటంటే పోయిన ఫంక్షన్ దగ్గర అనన్ని నేను పట్టుకోను, అనన్ని మీరే పట్టుకోవాలని. అనన్ మీద ఇప్పుడు ఏంటి, అనన్ ఏంటి
అనలు పోతే ఒక్కటి పోదుగా, వెనక ఇద్దరు తీసుకుపోద్ది. అది ప్రాబ్లం. వాడా వాడా వాడికి పడతాయి.
మొన్న మామిడికాయలు కోసుకుని తింటూనే
అన్నని తీసుకునేదాన్ని వెళ్ళామనుకో, అన్నని వాటర్ తాగుతాడు,
ఆ,
పక్కనే ఉన్నా మంచిగా మా మమ్మీ పక్కనే ఉన్నా, నన్ను అన్నని పిలుస్తుందా లేదా చెప్పు.
అన్నని పిలవడం
ఆ, నీ మీదే టెన్షన్. పోతావా?
పోతా.
నా వల్లే ప్రాబ్లం.
సరే, హాస్టల్ దాకా వద్దు కానీ దమ్ముడు ఇక్కడి నుంచి నువ్వు మేము ఎక్కడ దాకా వెళ్దాం.
వెళ్తా.
అయ్యో
మేమెందుకు వస్తాం పో.
ఇప్పుడు ఇక్కడ బలి
డోరే డోరే. ఇంపాసిబుల్, మిషన్ ఇంపాసిబుల్ లాగా. సో మొత్తానికైతే పెళ్లి సందడి మొదలయ్యింది.
5:30 పెట్టుకుందాం, అలాగా 7:30 కల్లా రెడీ అవుతాం.
చిన్నోడు వచ్చిన కాంచి మాకు చెవులు సన్నాయి.
మధుగాడి గురించి టెన్షన్ అండి. వాడికి పొద్దున్న లేవడు, వాడి పెళ్లికి లేవడానికి వాడు చాలా కష్టపడ్డాడు. ఇప్పుడు వేరే వాళ్ళ పెళ్లి కంటే వాళ్ళు లేవడం కష్టంగా మా సునీత వాడి చెవులు ఎక్కిస్తుంది, అన్న ఈ టైంకి వెళ్ళాలి, ఈ టైంకి వెళ్ళాలి, ఈ టైంకి వెళ్ళాలి.
అందరు లేచినాకైనా 2 నిమిషాలు రెడీ చేస్తాడు ఆయన.
నువ్వు అలా ఎవరు ఏమన్నా రా.
అసలు స్నానం చేయకపోయినా వస్తాడు ఆయన.
అమ్మాయి అయితే రెడీ అవ్వాలి, నగలు పెట్టాలంటే
చాలా గలీజ్.
నాకు తెలిసి ఫస్ట్ పొద్దున్న లేవాలంటే ఇప్పుడు పండుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఉమా అంట ఏదో డ్రామా చూడాలంట. ఏ డ్రామా? కే డ్రామానో సి డ్రామానో ఉంటుందంట, చూడాలంట.
మనం వెళ్దాం దీవెన్ బెడ్రూమ్లోకి పైన.
అది అయిపోయింది. ఇక పెట్టు, వాళ్ళు అందరికి కనపడుతుంది.
ఏంటిది?
మా అన్న వత్తప్పుడే నిద్రపోదు.
అమ్మో అది ఎట్లా? ఆగు. నాకు మామూలుగా తెలుగు సినిమాలే నేను చాలా ఫాస్ట్లో పెట్టుకొని చూసేస్తా.
చూడరండి వీళ్ళు ఎట్లా అంటున్నారు.
అలాంటిది మా ఉమా అసలు అది అర్థం కాని భాష, తెలియని భాష, మళ్ళీ అది స్పీడ్ లేకుండా స్లోగా అది ఎట్లా చూస్తుందో అర్థం కావట్లే.
ఉమక్కే కాదు, చాలా మంది అడిక్ట్ అయ్యారు కోవిడ్ టైంలో, లాక్డౌన్ లో మామ
వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అని ఇంట్రెస్ట్ చూస్తాం.
యోధా నువ్వు మాత్రం రెండు రెండు చూసినా ఎప్పుడన్నా?
చెప్పే అదే అంటున్నా, Covid టైంలో అందరూ అడిక్ట్ అయ్యారు.
The girl friend is my girlfriend is
నేను ఎంత సస్పెన్స్, ఎంత థ్రిల్లర్ మూవీ అయినా ఫాస్ట్ పెట్టుకొని చూస్తాను నేను.
అసలు మీతో సినిమా చూస్తే వేస్ట్.
అవునన్న అన్న నేను సీరియల్
అవును, ఫైట్లు ఉండవు, పాటలు ఉండవు, బ్లాక్ డైలాగులు ఉండవు, అసలు సినిమానే ఉండదు. జస్ట్ స్టోరీ చూస్తావా మామ? నాకు అర్థం కాదు.
నేను సీరియల్ అన్న నేను సీరియల్ చూసా.
షార్ట్ సినిమా చూద్దాం అనిపిస్తుంది.
ఏ అన్న
ఇదొద్దు, పాట తీసేయ్, బయట తీసేయ్.
నాతో సినిమా చూస్తే నేను అసలు ఏది మిస్ అవ్వ.
ఇగో ఇటు
Yodha, నా చిన్నప్పుడు ఏదైనా సాంగ్ వస్తే చాలా మంది సిగరెట్ దానికి వాడికి వెళ్తూ థియేటర్ నుంచి వెళ్ళిపోతుంటే వీళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అనిపించేది నాకు.
థియేటర్.
తర్వాత ఒక సినిమా రెండు సినిమాలు నేను వెళ్ళాను, నాకు తెలియక నేనే బైక్ లేచి వెళ్ళా. అలాంటప్పుడే ఓ ఎందుకు వెళ్ళిపోతారా అని. సో కొన్ని సంవత్సరాల వరకు నాకు సినిమా బాగుంటుంది బాగోదని అడుగుతారు కదా, అది నాకు తెలిసేది కాదు, వీళ్ళు ఎలా చెప్తారు అనుకునేవాడిని కదా దీవెన.
ఎవరైనా డిస్కషన్ చేస్తాం సినిమా లేదని స్టోరీ ఎవరైనా ఏం మాట్లాడుకుంటారు వీళ్ళు సోదని. మరి ఇంకేం చూస్తావు అసలు సినిమాని?
అసలు నేను నాతో సినిమా చూడాలంటే ఇక అంతే అయిపోయినట్టే. అదైతే ఇంత డైలాగ్ అర్థం కాబట్టి మళ్ళీ వెనక్కి నుంచి పెడతాను నేను.
అవును,
అస్సలు ఫార్వర్డ్ చేయను.
ఆ
సాంగ్స్ కూడా
2 గంటల సినిమాని వాళ్ళ అమ్మకి 4 గంటలు చూపిస్తారు.
తెలుసుగా ఎవరైనా.
మళ్ళీ నేను వాష్రూమ్కి వెళ్ళి వస్తే మళ్ళీ రిపీట్ చేస్తా.
మామతో అస్సలు చూడొద్దు, అస్సలు చూడొద్దు మధు సినిమా చూద్దాం అంటాడు చెవులు పెట్టుకుని అస్సలు ఏమన్నా అర్థం కదా స్టోరీ అసలు.
ఇక కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి కదా, కొన్ని కొన్ని కార్
వాళ్ళు ఎందుకు పెట్టుకుంటారు?
దీవెన్ ఫ్యాన్ మని చేయవా?
ఇట్లా పాసింగ్ ఉంటాయి, వాని ఎలివేషన్ అవన్నీ కూడా ఫార్వర్డ్.
దీవెన్ ఫ్యాన్
ఫార్వర్డ్ మరి దాంట్లో 2x లో అది స్పీడ్ పెడతా డైలాగ్ కొడుతూనే ఉంటుంది,
నాన్నతో చూసేటప్పుడే అట్లా పెడతాడు, మళ్ళీ మనతో చూపించినప్పుడు కే డ్రామాలు ఎన్నిసార్లు చూసినా
మనతో చూపించినప్పుడు కూడా పెడతాడు.
నేను పెట్టినాను కదా, నేను పెట్టినాను.
ఎంతసేపు చూసినా బోర్ రావు.
అది
సంక్రాంతికి వస్తున్న సినిమా జీ తెలుగులో
నేను ఇది ప్రూఫ్
వచ్చిందా?
వస్తుంది, కమింగ్ సూన్ వచ్చింది
అది ఫస్ట్ టీవీలో వస్తుందంట జీ తెలుగులో, దాని తర్వాత
అది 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 కరెక్ట్ పద్ధతి
జీ తెలుగులో.
అవును, టీవీకి వచ్చిన తర్వాతే
చెప్పాలంటే. అది బాగా టీవీలో కూడా
అయితే అది శివరాత్రికి వస్తుంది అంట,
అసలు అట్లనే వస్తే బాగుండు.
ఇద్దరికి అంతే వచ్చేవి కదమ్మా.
చాలానే చేయటానికి
శివరాత్రి రోజు వస్తుంది.
ఆహా,
టీవీకి వచ్చిన తర్వాతే వచ్చాయి ఫోన్లో దేంట్లో.
నాకు తెలిసి సుంతత్త ఫోన్లో ఆనందం ఎందుకు వస్తుందంటే
నేను
అప్పుడు ఓటీటీ లేదు కదా.
ఇద్దరు సేమ్ ఉంటారు కాబట్టి వస్తుందని నేను అనుకుంటున్నాను.
మా స్కూల్లో ఫ్రెండ్స్ ఏమంటున్నారు తెలుసా, ఓహో నిజంగా వచ్చిందా, మీరు
చాలా మంది అంతే అన్నారు కింద కామెంట్స్ లో.
ఏంది
ఎంత గలీజ్గా కొట్టుకుంటారా అని అంటున్నారు నన్ను.
నేను పెట్టలేదు, ఆమె పెట్టింది.
ఏంటి ఏంటి
కొట్టుకునే వీడియో నేను పెట్టలే. ఇంకా మీరు కొట్టుకునే వీడియో ఇంకా ఘోరంగా ఉంది, ఇంకా నిన్ను తిడతారు ఆమెను తిడతారు అని పెట్టలే, వీళ్ళు పెట్టారు.
మీరు
అసలు వీళ్ళు
నేను ఎప్పుడు పెట్టినా
పెట్టారుగా,
కొట్టుకునేది నువ్వు తీసినావు, నేనేం నువ్వు బుజ్జగించేది తీసా.
మీరు పెట్టారు, మీరు పెట్టారు, నేను పెట్టలే.
అసలు నేను
ఇంకా వీడియో పెట్టలే మేము, కార్లో వచ్చేది పెట్టినాం.
మీరు మీరు వీళ్ళు కొట్టుకున్న తర్వాత నువ్వు బుజ్జగించేది తీసినావు, అసలు కొట్టుకునేది నువ్వు.
కాదు, కొట్టుకొని ఇట్లా వీడియో తీస్తుంటే వీడియో చూపించిన కొంచెం అది చూసాను నేను చెప్పాను, నేను పెట్టలే ఇంకా వీడియో
వీళ్ళు కొట్టుకునేది
పెట్టలేదా?
పెట్టలే.
ఏమో మా ఫ్రెండ్స్ నిజంగా మీరు అట్లనే
ఉమత్తోళ్ళు పెట్టారు, ఉమత్తోళ్ళు పెట్టారు.
కార్లో పెట్టింది నువ్వు పెట్టింది.
కొట్టుకుంటారా అని అంటున్నాను. ఓహో వీడియో పెట్టిరా మా డాడీ వాళ్ళు అనుకున్నాను నేను.
కార్లో పెట్టారు కదా.
కార్లో అసలు కొట్టుకోలే వాళ్ళు.
అని ఏడ్చింది ఇదే
మన వీడియోలో కొట్టుకున్నారా?
అంటే కొట్టుకోలే, తిట్టుకున్నాం మేము కాదు.
కొట్టుకోలే. కార్లో
ఫోన్ పే lock వస్తుందని అడగండి మాట్లాడుతున్నారు వీళ్ళు.
It's a common thing, it's a girls thing, you know, అట్లా కొట్టుకోవడం సహజం.
సిబ్లింగ్స్ సిబ్లింగ్స్
ఎస్
దీవెన్
ఇగో నాన్న నువ్వునే కొట్టరు అటు.
అది పట్టుకోలేదు
వచ్చింది, ఓపెన్ అయింది
ఓ
ఎందుకంటే
ఫోన్.
2 minutes.
పెట్టలేదు పెట్టలేదు
అరే నేను చెప్తున్నా, ఓకే నేను అంగీకరిస్తున్నాను, ఓకేనా? ఎందుకంటే కమెంట్స్ లో కూడా పెట్టారంట.
పెట్టలేదు
అవును, ఎందుకు డాడీ అట్లా అంట,
ఏ ఛానల్లో పెట్టారు?
అవును, కామెంట్స్లో కూడా.
సేమ్ వస్తుంది సేమ్ వస్తుంది అని.
అవును కదా, కొన్ని ఏంటి ఐస్ సేమ్ ఉండవు
సో ఐఫోన్ వాళ్ళు ఇది చేంజ్ చేయాలి ముందు,
ఏమొస్తుంది?
Not only iPhone baby.
అన్న.
ఏదైనా చేంజ్ చేయాల్సిందే.
నా ఫోన్కి నా ఫేస్ లాగా
అబ్బా ఒక్క నిమిషం, ఏమొస్తుంది?
మామ ఫేస్ ఐడి ఇప్పుడు నీది ఉంది,
పెట్టుకున్నా నేను.
ఆహా,
నీలాగే ఇంకో ఆయన తీసుకొని ఫోన్ దొంగతనం చేసి డ్రామా వస్తాయి మరి అన్ని.
అది అందరికి రాదు Yodha, సేమ్
అంటే ఫేస్ సిమిలర్ ఉన్న వాళ్ళకి వస్తాయి.
అంకో
అయితే మా దీవెన మామిడి పెడదాం ఫేస్.
అబ్బా, ఎట్లా వస్తుంది మామ?
పెట్టి చూడు వస్తేమో.
చిన్న పిల్లోడు
అందుకే
నేనేదో మామూలుగా
చిన్న పిల్లోడు.
నాకు నేను పండుకునేటప్పుడు కాదు, నేను పండుకునేటప్పుడు
అది అచ్చు గుద్దినట్టున్నారు వీళ్ళిద్దరు, అందుకే వస్తుంది.
కళ్ళు వల్ల వస్తుంది ఆనంద్ ఇట్లా మూసేయండి.
కాదు, పేటిఎంకి
మంచిగా.
మైక్ కూడా పెట్టు.
వస్తుంది, ఫోన్ పేకి వస్తుంది.
అది చెప్పగానే నేను కిడ్నాప్ చేస్తారు.
తర్వాత మళ్ళీ యాప్ స్టోర్ కూడా వస్తుంది.
ఆనంద్ కిటికీ.
యాప్ స్టోర్ కూడా వస్తుంది.
ఏమైంది?
ఏ లేక పెయింటింగ్
ఏం లేదు అక్కడ,
పెయింట్
ఆనంద్ వస్తున్నా.
ఉట్టిగానే
అన్నట్టు నుంచి ఎప్పుడే ఓపెన్ చేసి
ఫ్యాన్ ఇవ్వాలి.
Yodha వీడియో తీస్తున్నా నేను.
అందరూ ఇంట్లో కదా, దానికి ఏం భయం ఉండదు.
ఇందాక ఎట్లా అక్కడ లైట్ ఆఫ్ చేస్తారు.
వద్దే ఫస్ట్ సగానికి భయం పెట్టి, నాకు భయం అంటే తెలిసింది కూడా మొత్తం వాళ్ళే. మీ ఇంటికి వచ్చినప్పుడు అన్ని ఎత్తేసేది.
కాదు,
భయం పెట్టి భయం పెట్టి అని అడిగేది ఎవరు అనే చేయవా?
అవును, వీళ్ళిద్దరు అడిగేవారు. అక్కడ అమ్మ ఇట్లా గిన్నె చదవచ్చింది కరెక్ట్ టైంకి పడాలని ఏ అని అట్లా అంటది, వచ్చేసి పడింది.
ఎట్లా తెలుసా, స్పూను గ్లాస్ అంతా సెట్ చేసి వచ్చింది. ఇట్లా వచ్చేటప్పటికి జడ తగిలేదు, కథం పడతా ఉంటాడు. మళ్ళీ వచ్చి
అయితే ఇగో ఆగాగు, వీళ్ళకి ఎస్ఆర్ నగర్లో ఎవరైనా వీడియో చూస్తుంటే మాత్రం ఒక ఇల్లు చూడండి ఎవరో వాళ్ళకి, చందు వాళ్ళకి ఒక
ఆనంద్ భయపడతానే ఉంటది.
ఇప్పుడు కాదుగా.
రెంట్కి. ఇప్పుడు కాదు, మార్చి తర్వాత, ఏప్రిల్ లాస్ట్ కల్లా
మే 1 కల్లా
మీ ఫోన్
ఎస్ఆర్ నగర్లో, అక్కడే ఎస్ఆర్ నగర్ ఈ కాలేజ్
కార్ పార్కింగ్ ఉండాలి,
తక్కువ రెంట్ కూడా ఉండాలి.
తక్కువ రెంట్ ఉండాలి, ఇల్లు బాగుండాలి, కార్ పార్కింగ్ ఉండాలి, కాలేజీ దగ్గరలో ఉండాలి, అన్ని స్కూల్ దగ్గర ఉండాలి, మార్కెట్, సూపర్ మార్కెట్, వెజిటేబుల్స్ అన్ని దగ్గర,
స్కూల్ ఉండాలి, హాస్పిటల్.
అయితే మీరు ఊర్లో ఉండాలి.
హాస్పిటల్.
లేదు కొంచెం పర్లేదు, కొంచెం కార్ పార్కింగ్ ఉన్నది మాత్రం చూడండి ప్లీజ్, దయచేసి. ఎస్ఆర్ నగర్లోనే ఉమేష్ చంద్ర స్టాచ్యూ ఉంటుంది కదా, ఉమేష్ చంద్ర గారి స్టాచ్యూ, ఆ లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఆ ఏరియాలో ఎక్కడైనా సరే
అంటే నీకు అది మంచిగా తిరగటానికి ఉందా బండి ఆ సందులోనే?
ఇలా కాలేజెస్ ఉన్నాయి కదా ఎవరికి దగ్గర ఉంటే.
పెట్రోల్ పట్టదు ఆ సందుల్లో కదా బండికి, ఆ సందుల్లో పెట్రోల్ పట్టదు అంటున్నా.
నువ్వు మాట్లాడినావా?
అట్లా.
ఓకే అండి, పొద్దున్నే లేవాలి, 5ంటికి లేచి 7ంటికల్లా వెళ్ళిపోవాలి.
ఈ మొహాలు ఎవరైనా 5 గంటలకు లేచే మొహాలాగా ఉన్నాయా?
అవును కనబడుతున్నాయి. నేనైతే లేస్తా, లెగాలనుకుంటే నేను లేస్తా,
చాలు
నేను లేస్తా.
లెగాలంటే నేను లేస్తా.
చాలు. ఈయన ఓవరాక్షన్ ఆయన అయితే ఇక మా
వాళ్ళే
మీ ఇంట్లో లేవుడు, మా ఇంట్లో లేస్తారు. ఇప్పుడు అంతా
చెప్పేది నువ్వు.
మా
7 గంటలకి
ఆయన సపరేట్గా హాల్లో మంచం వేసుకుంటాడు, ఫోన్ అలారం పెట్టుకొని పక్కన వేసి పడుకుంటాడు, అది మోగుతుంది, సోయి కూడా ఉంటుంది, పడుకుంటాడు.
ఇంట్లో వాడే లేస్తాడు ఫస్ట్.
ఓన్లీ 2 days అట్లా చేసింది.
అవును, వాళ్ళు లేస్తాడు.
ఒక్కరోజే లేచిండు.
సండే అప్పుడు నేను ఖచ్చితంగా లేస్తా.
ఒక్కరోజు కాదు,
సండే ఎప్పుడు లేస్తాడు మమ్మల్ని పడుకోనీయకుండా.
సండే ఎప్పుడు లేస్తాడంట.
కానీ అప్పుడు లేచి
నిన్న మొన్ననే లేవలే కదా తమ్ముడు, నైట్ లేట్.
అప్పుడు మొత్తం లేచిండు అలారం పెట్టుకున్నాడు.
కాదు, ఇవన్నీ నీకు నిద్ర వస్తుంది, పండుకోపోయింది.
నేను
దీవెన 9ంటికి పడుకోండి,
ఫోన్ మీద ఉంటుందా?
ఒక్కసారి లెగను అని ఫిక్స్ అయితే ఆ పక్కన ఎంతనమో Yodha లెగము అంటే వచ్చింది.
పోడాడి
ఓకేనండి, చర్చలు ముగిశాయి. పొద్దున 7 గంటలకల్లా వెళ్ళాలి కాబట్టి 5ంటికి వెళ్ళేవాడిని, 4ంటికి వెళ్ళేవాడిని. నాకు జలుబు చేసింది ఎందుకు తెలియదు. ఇందాక బయట కూర్చున్నా, వద్దని వినిపించుకోకుండా నేను
నేను ఆరింటికి లేస్తా.
5ంటికి వెళ్ళిపోతాను.
7 కల్లా అక్కడ ఉండాలి.
ఆరింటికి ఒకసారి, ఏడింటికి ఒకసారి అందరూ కలిసి లేకండి.
7 or 7:30.
7:30, 8, 8:30 అట్లా పోతుంది ఇక.
అంటే.